నెక్స్ట్ ప్రోమోలో భూమి శారదాన్ని తీసుకొని అక్కడికి వస్తుంది. అపూర్వ శారద కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించు అని అడుగుతూ ఉంటుంది. ఇక తర్వాత సీన్ కట్ చేస్తే అపూర్వ గగన్ తనకి చేసిన అవమానం తట్టుకోలేక చీకట్లో కూర్చొని జుట్టు విరబోసుకొని చాలా కోపంతో రగిలిపోతూ ఉండగా అంతలో శరత్చంద్ర వెళ్ళి ఊరుకో అపూర్వ అని ఓదార్స్తూ ఉండగా, ఎలా ఊరుకోమంటావు బావా, ఈ రోజు నేను శిక్ష అనుభవించాను బావా అని అంటూ ఉంటుంది. సారీ అపూర్వ, I'm sorry అని శరత్చంద్ర చెప్తూ ఉండగా, నువ్వు చెప్పిన సారీతో నేనేం చేసుకోవాలి బావా, గగన్ గారిని చంపినప్పుడే నాకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చినట్టు, చంపే బావా ఆ గగన్ గారిని అని అపూర్వ శరత్చంద్రాని రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉంటుంది. దాంతో అప్పుడే అక్కడికి వచ్చి వాళ్ళ మాటలు వింటూ ఉన్న భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర, ఇప్పుడు మనం ఎలా కృంగి కృషిస్తున్నామో వాడు కూడా అలాగే కృంగిపోవాలి. ఆ పెళ్ళైపోని అపూర్వ, వాడు ఖచ్చితంగా అవమానంతో కృంగిపోతాడు, నేలకు ఒరిగే చెట్టు, అప్పుడు మనం వాడిని నరుకుదాం అని శరత్చంద్ర చాలా కోపంగా సీరియస్ గా అపూర్వకి చెప్తూ ఉంటాడు. ఇక భూమి ఆ మాటలు విని షాక్ అయిపోతూ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. మరి భూమి ఈ జరగబోయే విధ్వంసాన్ని ఎలా ఆపగలుగుతుంది? నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్స్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.